యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఒకటో వాక్యాన్ని నేను చదువుతున్నాను. యేసే క్రీస్తయి ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు. యోహాను భక్తుడు దేవుని బిడ్డలకి ఈ విషయాన్ని, దేవుని వాక్యాన్ని పంచుతూ ఉన్నారు. ఏమనంటే, యేసు క్రీస్తయి ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు. ఆమేన్. అంటే దాని అర్థం, ఈ లోకములో యేసు ప్రభు దేవుడొక్కడే. ఆయనే కాపాడేవాడు, ఆరోగ్యం ఇచ్చేవాడు, పాపాల నుంచి విడిపించేవాడు. ఆయన తప్పితే మరొక దైవం లేదు అని ఎవరైతే నమ్ముతారో వాళ్ళంట దేవుని మూలంగా పుట్టి ఉన్నారు. ఆమేన్. మనం ఒక్కొక్కసారి పిల్లలను చూసినప్పుడు ఎప్పుడే మనకు అర్థమైపోద్ది, ఈ అమ్మాయి పలానా అన్నగారు, పలానా అక్కగారు కుమార్తె లేక కొడుకు అని. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు పోలికలు ఈ పిల్లల్లో ఉంటాయి. ఎప్పుడే మనం ఒక మన మనసులో ఏమొచ్చేస్తుందంటే, వీరు పలానోళ్ళు పిల్లలు, వాళ్ళు పుట్టిన కుమార్తె, వారికి పుట్టిన కుమారుడు అని ఒక అభిప్రాయం మనకి ఎలాగా కలుగుతుందో, యేసుక్రీస్తుని ఎవరైతే దేవుడే అని నమ్ముతారో వాళ్ళంట దేవుని మూలంగా పుట్టినవారు. ఆమేన్. అంటే భక్తుడని యోహాను గారు చెప్పే మాట ఏంటంటే, యేసు ప్రభుని దేవుడిని అంగీకరించిన తర్వాత నమ్మిన వాడు దేవుని మూలంగా పుట్టినవాడు. దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు ఉన్నారు, దేవుని మూలంగా పుట్టకుండా లోకానుసారంగా జీవించే వాళ్ళు ఉన్నారు. దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు ఉన్నారు, లోకానుసారంగా జీవించిన వాళ్ళు ఉన్నారు. లోకానుసారంగా జీవించిన వాళ్ళేమో దేవుని మూలంగా పుట్టినోళ్ళు కాదు. ఎలాగో చెప్తాను వినండి. అదే యోహాను మొదటి పత్రికలో రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యం, యేసు ప్రభు నీతిమంతుడు అని ఎరిగిన ఎడల నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలంగా పుట్టి ఉన్నాడని ఎరుగుదాం. ఇక్కడ భక్తుడని యోహాను గారు ఏం చెప్తున్నారంటే, ఐదో వాక్యంలో మనకి దేవుని మూలంగా పుట్టడం ఏంటి అన్న ఒక ఆలోచన కలుగుతుంది. ఈ రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యంలో మనకు అర్థమయ్యే మాట ఏంటంటే, యేసు ప్రభు నీతిమంతుడని ఎరిగి, యేసు ప్రభు పరిశుద్ధుడని ఎరిగి ఆ నీతిని జరిగించే ప్రతివాడు దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు. ఆమేన్.
అంటే దేవుని మూలంగా ఒక వ్యక్తి పుట్టి తన జీవితము ఆశీర్వాదకరంగా ముందుకు నడిపించబడాలంటే, ఆ దేవుని మూలంగా పుట్టాలి అంటే నీతిని జరిగించాలి. చాలామంది అనుకుంటారు, అరే ఈ భూమి మీద నీతిని జరిగిస్తే రేపు పొద్దున చనిపోయినా కానీ అదేదో ఉన్నదంట కదా లోకం, మంచి లోకం, ఆ లోకానికి వెళ్తాను అనుకుంటారు. అనుకుని ఏం చేస్తారంటే కొంతమంది పేద ప్రజలకి బట్టలు పంచుతారు. ఇంక వేసవికాలం వస్తే అక్కడక్కడ చలివేంద్రాలు పెట్టి మజ్జిగ పోస్తారు. ఇంకా ధనవంతులైతే వారు వచ్చిన ఆస్తి అది నీతితో కూడింది కాదు, నిజాయితీతో కూడింది కాదు కాబట్టి అక్రమంగా సంపాదిస్తారు. కాబట్టి వాళ్ళకి మోక్షాన్ని కలగడానికి ఆ యొక్క డబ్బును తీసుకుని ఏమండి ఆ గుడిల్లో ఉండిల్లో పోస్తారు. ఎందుకంటే మాకు మోక్షం. చాలామంది ఇదే నీతి జరిగించడం అనుకుంటారు, అది కాదు వాస్తవానికి. ఒక సందర్భంలో మరొకసారి యోహాను గారు యోర్దాన్ నదిలో వచ్చిన ప్రజలకు అందరికీ బాప్తీసాలు ఇస్తున్నాడు ఆయన. అదే సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు కూడా వచ్చారు. యేసయ్య అలా నీళ్ళలో దిగుతున్నప్పుడు యోహాను గారు కూడా నీళ్ళలోనే ఉన్నారు. యేసు ప్రభు కూడా యోహాను గారి దగ్గరకు వచ్చి నిలబడ్డారు. యోహాను గారు అంటారు, అయ్యా నీవు సృష్టికర్తవి, నీవు దేవుడివి, నేనా మనిషిని, నీకు నేను బాప్తీసం ఇవ్వటం ఏంటయ్యా అంటే యేసు ప్రభు అంటారు, నీతి యావత్తు ఇలాగ జరగటం దేవుని చిత్తం. ఆమేన్ అని యోహాను ద్వారాగా యేసు ప్రభు బాప్తీసం తీసుకున్నారు. ఆమేన్. అంటే దేవుని మూలంగా పుట్టడం అంటే, నీతిని జరిగించడం అంటే, ఎవరైతే తమ జన్మ కర్మ పాపాల నిమిత్తమై బాప్తీసం పొందుతారో వాళ్ళే దేవుని మూలంగా పుట్టిన వ్యక్తులు. ఆమేన్. చూద్దాం ఆ రెండు మాటలు చూద్దాం. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదిహేను పదహారు వాక్యాలు. ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట అతనికి ఉత్తరమిచ్చి గనుక యేసు బాప్తీసం పొంది ఒడ్డుకొచ్చాడు. ఆమేన్. అంటే ఇక్కడ ఏంటంటే దేవుని మూలంగా పుట్టడానికి బాప్తీసం పొందాడు. ఆమేన్. బాగా గమనించండి, ఒకసారి మనం అలా ఆలోచించుకుందాం. పుట్టు క్రైస్తవుడు కావచ్చు, పది సంవత్సరాల నుంచి ప్రార్థనా మందిరానికి రావచ్చు, మందిరంలో చక్కగా వాయిద్యం వాయించవచ్చు, పరిచర్య చేయొచ్చు, చప్పట్లే కొట్టొచ్చు, కానుకే ఇవ్వచ్చు, కష్టార్జితంలో దశభాగం ఇవ్వచ్చు. కానీ ఎవరు దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు అంటే ప్రతి ఒక్కరూ తమ జన్మ కర్మ పాపాల నిమిత్తమై ముందు బాప్తీసం పొందిన తర్వాతనే ఆ వ్యక్తి దేవుని మూలంగా పుట్టినట్లుగా ఒక నిర్ధారణ కలుగుతుంది. చప్పట్లు కొడుతూ చూడండి, దేవుని మూలంగా పుడితే మనకు ఒక ఆశీర్వాదం కలుగుతుంది. దేవుని మూలంగా పుట్టి మనం జీవిస్తే మనకు ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదం దేవుని మూలంగా కలుగుతుంది. చూద్దామా? మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై ఏడో వాక్యం. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయమును అనుగ్రహిస్తున్న దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. ఆమేన్. కొట్టండి గట్టిగా. మిద్దరు రండి, త్వర త్వరగా మిద్దరు రండి. ఈయన బాప్తీసం తీసుకున్నాడు. ఏం తీసుకున్నాడు అంటే చెడు అంతా వదిలేసుకుని బాప్తీసం తీసుకున్నాడు. ఇప్పుడు బాప్తీసం తీసుకుని చేతులు పైకెత్తు. ఎంతసేపు ఉంచగలుగుతావు? ఉంచలేవు. ఒక ఐదారు నిమిషాలు అయ్యేసరికి ఇవన్నీ నొప్పులు వచ్చేస్తాయి, అవునా? అప్పుడు ఏం చేస్తాడంటే కిందకి దించు. చూడండి, మోషే గారు చేతులు పైకెత్తినప్పుడు ఏం కలిగింది? జయం కలిగింది. మోషే గారు చేతులు కిందకి దించినప్పుడు ఏం కలిగింది? అపజయం కలిగింది. అప్పుడు మోషే గారు చేతులు కింద దించినప్పుడేమో అపజయం కలిగింది, చేతులు పైకెత్తినప్పుడేమో జయము కలిగింది. అప్పుడు ఇద్దరు వ్యక్తులు చూసి, ఒరే మోషే గారు చేతులు పైకెత్తినప్పుడేమో జయం కలుగుతుంది, మోషే గారు చేతులు దించినప్పుడేమో అపజయం కలుగుతుందని వాళ్ళిద్దరు పరిగెత్తుకెళ్ళి, ఏమండి మీ చేతులు పైకి దించండి, దించినప్పుడేమో అపజయం, ఎత్తినప్పుడు ఎత్తో జయం. ఒకసారి మన వ్యాపారంలో దించు అపజయం, ఎత్తు జయం. చదువులో మనకు అపజయం, దించు మళ్ళీ ఎత్తు జయం. అంటే అప్ అండ్ డౌన్ అన్నమాట. అర్థమవుతుందా? ఒక్కొక్కసారి వ్యాపారం బాగుంటుంది, ఒకసారి బాగోదు. ఒకసారి బాగా చదువుతాడు, రెండోసారి బాగా చదవడు. ఒకసారి కుటుంబంలో ఐక్యతగా ఉంటారు, రెండోసారి ఐక్యత ఉండదు. ఒకసారి సమాధానంగా ఉంటారు, రెండోసారి సమాధానంగా ఉండరు. ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకని వాళ్ళు ఏం చేశారంటే చేతులు పైకి. ఇప్పుడు ఏం జరుగుతుంది? జయము కలుగుతుంది. పాత నిబంధన కాలంలో జయము కలగడానికి సపోర్ట్ ఉంటే, క్రొత్త నిబంధనలో బాప్తిజం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆ వాక్యం చదువు, యాభై ఏడో వాక్యాన్ని మళ్ళా. అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలంగా, రెండు చేతులు పట్టుకో, మనకు జయము అనుగ్రహిస్తున్నాడు అని కొడదామా చప్పట్లు. అంటే దేవుని మూలంగా పుడితే యేసు ప్రభు ఏం చేస్తాడంటే, ఒరే నువ్వు దేవుని మూలంగా పుట్టావు, నువ్వు ఒక మంచి జీవితాన్ని జీవిస్తున్నావు, నేను నీతో ఉండి జయమును అనుగ్రహిస్తానని ఈ రెండు చేతులు ఎవరు పట్టుకుంటారు?
నీ వ్యాపారంలోకి ఎవరు వస్తారు? నీ ఉద్యోగాలకు ఎవరు వస్తారు? నీ కుటుంబ జీవితంలోకి ఎవరు వస్తారు? శత్రువుల పైన జయాన్ని ఇవ్వడానికి ఎవరు వస్తారంటే దేవుడు వస్తాడు. ఆమేన్. అంటే మనమంతా దేవుని మూలంగా పుట్టి జీవిస్తే కనుక దేవుని ద్వారాగా మనకు జయము కలుగుతుంది. గొలియాతు అంటా ఉన్నాడు, రే నువ్వు చిన్న పిల్లోడురా, నేను పెద్దోండ్రా, అన్ని రంగాల్లో నేను ఆరు తేరిన వ్యక్తిని రా, నిన్ను చంపి నీ మాంసాన్ని కాకలకి గెద్దలకి పక్షులకి వేస్తానన్నాడు. అప్పుడు దావీదు ఏమన్నాడు తెలుసా? ఒరే నువ్వు పెద్దోడు కావచ్చు, నువ్వు బలం ఉండొచ్చు, నేను బలహీనుని, కానీ నా దేవుని పేరట వస్తున్నాను, నా దేవుడు నాకు జయాన్ని ఇస్తాడు. ఆమేన్. దావీదు రాయి విసిరినప్పుడు దేవుడు వెనకాల ఉండి సపోర్ట్ చేసి ధైర్యపరిచి దావీదుకి దేవుడు జయాన్ని. చూడండి, ప్రభు చెప్తున్నారు, దేవుని మూలంగా పుడితే కనుక, దేవుని మూలంగా పుట్టడం అంటే జీవితాన్ని మార్చుకుని బాప్తిసం పొంది ప్రభులో జీవించటం. కాబట్టి మనం బాప్తిసం పొందితే దేవుని మూలంగా పుట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, ఈ అబ్బాయి, ఈ అమ్మాయి, ఈ తల్లి, ఈ తండ్రి నా మూలంగా పుట్టారు కాబట్టి వీళ్ళ వీళ్ళ పట్ల నాకు బాధ్యత ఉన్నది కాబట్టి ఆ దేవుడు దిగివచ్చి వాళ్ళకి జయమును అనుగ్రహించునుగాక. ఆమేన్.